Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు సంక్రాంతి స్పెషల్గా పుట్నాల పప్పుతో చెక్క ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకొని మనం ఫ్రెష్ తీసుకోవాలండి. మనం మెత్తగా ఉన్నట్లయితే కొంచెం స్టవ్ మీద ఫ్రై చేసుకోవాలి. నేనైతే అప్పటికప్పుడు ప్యాకెట్ తెప్పించి ఫ్రెష్ చేసాను, అందుకని నేను ఫ్రై చేయట్లేదు. వాటిని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత కూడా మనం మెత్తగా ఉండేటట్లు మనకి జల్లించుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న ఏమన్నా పలుకులు ఉంటే అవి పక్కకి వెళ్ళిపోతాయి జల్లించుకుంటే. జల్లించుకొని పక్కన పెట్టుకొని ఒక బాండి స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్పుతో పంచదార తీసుకోవాలి. మీరు బెల్లం కనుక తీసుకున్నట్లయితే బెల్లం ఒక కప్పుకి ఒక కప్పు బావు తీసుకోవాలండి. నేనైతే పంచదార చేస్తున్నాను. ఇది పంచదారతో చేస్తేనే మంచి టేస్ట్ వచ్చిద్దండి. చూసారు కదా, నేను ఒక కప్పు పుట్నాల పప్పుకి ఒక కప్పు పంచదార తీసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ పోసాను. అంటే షుగర్ మునిగేంత వరకు వాటర్ పోసి మనం తీగ పాకం కంటే కొంచెం ముదురు పాకం పట్టుకోవాలండి. చూసారు కదా, పాకం వచ్చేసింది. దీంట్లో ఒక స్పూను నెయ్యి, ఒక స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేశాను. అలాగే మనం ముందుగా ప్లేటుకి నూనె నెయ్యి రాసి పెట్టుకోవాలండి. దాన్ని పక్కన పెట్టుకున్న తర్వాత పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మాత్రమే మనం జల్లించుకున్న పిండిని దీంట్లో కలుపుకోవాలి. నేను స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత జల్లించుకున్న పిండిని దీంట్లో కలుపుతున్నానండి. శుభ్రంగా ఉండలు మొత్తం లేకుండా చుట్టూ బాండి చుట్టూరు కూడా మనం స్లోగా మొత్తాన్ని బాగా పాకంలో పిండి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. అస్సలు ఉండకూడదు, ఉండలు ఉండలు ఉండకూడదండి. చూశారు కదా, ఇలా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా మొత్తం కలుపుకున్న తర్వాత మనం ఒక ప్లే ముందే ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసేసుకోవాలి. ఎక్కువ టైం తీసుకోకూడదండి, ఎందుకంటే పంచదారది ఊరకనే సెట్ అయిపోతుంది. మనకు పాకం వచ్చిన తర్వాత ఎక్కువసేపు ఉండదండి. చూశారు కదా, నేను పైన కొంచెం కొబ్బరి పొడి చల్లుతున్నాను. మీరు కావాలనుకుంటే కొబ్బరి పొడి లేకపోతే నువ్వులైనా చల్లుకోవచ్చండి. నువ్వులు కానీ కొబ్బరి పొడి కానీ చల్లితే మనకి తింటే తింటుంటే బా మంచి టేస్ట్ వచ్చిద్దండి. అలాగే నేను కొంచెం చల్లారకతలకి వేడి మీద ఉన్నప్పుడే ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇది ఆప్షన్ మాత్రమేనండి. ముక్కలుగా కట్ చేస్తే మనం తినటానికి కానీ పిల్లలకి ఇవ్వటానికి కానీ చాలా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఒక టెన్ మినిట్స్లోనే మనకి ఇది రెడీ అయిపోతుందండి. ఈ సంక్రాంతికి మనం ఈజీగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదా, నేను ఈ ముక్కలన్నింటినీ తీసి ప్లేట్లోకి సర్దుతున్నాను. చాలా ఈజీగా చాలా తేలిగ్గా చేసుకోవచ్చండి. దీన్ని బెల్లంతోనైనా చేసుకోవచ్చండి, కానీ బెల్లంతో అంత టేస్ట్ అనిపించదండి. ఇది పుట్నాల పప్పు పంచదార అయితేనే మంచి టేస్ట్ వచ్చిద్ది. చూసారు కదా, ఇలా మనం ఒక టెన్ మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు పుట్నాల పప్పుతో చెక్కండి, పిండి చెక్క. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్.